ఈరోజు వీడియో కంటిన్యూ చేస్తే చేస్తా, లేకపోతే లేదు, అంతే. కొద్ది కొద్ది క్లిప్లు పెడతా. టైం వచ్చేసి 9 అవుతున్నది, గుడికి పోవాలి.
ఇలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని.
చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.
ఫ్రెండ్స్ అన్న మేము మరపల్లికి వచ్చిన మీకు కలవడానికి.
మీరే నా వాళ్ళయ్యా, బాధలో తోడై ఉంటానురా.
చేతగాని ముద్ద అయినా సరే ఎంత ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు నేను వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే 190 మంది చూసినందుకు thank you so much. నమ్మకం ఉన్నది, నాకైతే నమ్మకం ఉన్నది.
తోడు నీడా కలిసి మహాదేవుడయ్యనే ఆనందమో.
మామయ్య చేసారా టిఫిన్? మామయ్య బుషి బుషి అయిపోయినావు, బుషి బుషి అయిపోయినావు. జగ్గు జగ్గుని మెరుస్తూ, జగ్గు జగ్గుని మెరుస్తూ.
అబ్బాయికి మనువండి.
అందరికీ నమస్తే. నేనైతే మస్తు మంచిగా ఉన్నా. Narsimlu Chary VTP 9810 welcome to. ఈరోజు అయితే పొద్దు పొద్దునైతే ఇక ఎప్పటి లెక్కలు ఇక్కడ పని ఇక్కడ వచ్చిన మా చేను దిక్కు. పొద్దుగాల పూట మస్తు ఉంటుంది ప్రకృతి. ఇక ఇప్పుడు vlog ఏమో అంటే ఇక పని కాడ పోతున్నా. ఈరోజు వీడియో ఈరోజు కంటిన్యూ చేస్తే చేస్తా, లేకపోతే లేదు, అంతే. కొద్ది కొద్ది క్లిప్పులు పెడతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్ రా. శనివారము గుడికి పోవాలి, కరెంట్ అయితే రాకొస్తలేదు, హీటర్ పెట్టుకోవాలి. జై శ్రీరామ్, జై హనుమాన్. టైం వచ్చేసి 9 అవుతున్నది, గుడికి పోవాలి, లేట్ అవుతున్నది, మళ్ళీ పనికి పోవాలి. పని కాడ కూడా లేట్ అయిందనుకో ఇష్టంకి వచ్చినట్టు మాటలు.
నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
బస్ నా పప్ప కొట్టాయి, పప్ప కొట్టాయి. తినుడు అయిపోయింది, గేటికి పోవాలి, పనికి పోవాలి. పాలు పాలు బాగుంటాయి.
నమస్తే కాకా. షేట్ నమస్తే షేట్.
200. ఏమేం చేసి పైసలు ఇస్తామని, పైసలు ఇస్తామని తీసుకునే.
నమస్తే కిరాణా మామ. మేస్త్రి 11:30 అవుతుంది, చాయ్ కూడా అడగ. 11:30 అవుతుంది, చాయ్ తాగాలి. మామ గుడ్ మార్నింగ్.
బాయ్ మామా.
చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.
ఏడు చాయ్ పార్సల్. ఖుషి ఖుషిలో ఉన్నాయి ఈరోజు కూడా.
ఏం చేద్దామో.
అట్లా చూస్తాయేమరా, సెంటు మాసు కొట్టిండు మనోడు ఈరోజు. ఎడిపోతున్నావు?
పని చేస్తున్నా.
అబ్బో నువ్వు పని చేస్తున్నాడు ఈరోజు. నమ్మే బుద్ధి కాక వస్తాడు, పని చేస్తున్నాడు. చాలా ఫాస్ట్ కట్టిన ఈరోజు.
రేట్ సార్ ఇంకేం కావాలి మా?
అంతే
డాలర్.
డాలర్ తినంటే ఇస్తా. టిఫిన్ కట్టుకోరా మాత్రం మాత్రం నీళ్ళు ఎత్తారు కాబట్టి. నమస్తే మామ. నమస్తే.
మీ సబ్స్క్రైబర్స్ అన్న, మేము మరపల్లికి వచ్చిన మీ కలవానికి.
Thank you, thank you so much అన్న.
సబ్స్క్రైబర్స్ అన్న, మేము మరపల్లికి వచ్చిన మీ కలవానికి.
మీరే నా వాళ్ళయ్యా, బాధలో తోడై ఉంటానురా.
పాలు పెడుతున్నావు? పాలు పెడుతున్నా. పాలు పాలు పొద్దుగాల పాలు బాగాలేవు అని ఇప్పుడు చాయ్ బాగున్నది. మొత్తం ముక్కలు అంతా ఏమి ఇవ్వలేదు. అయ్యో నీకు తర్వాత ఇస్తా. నీ అంతా ఏం అవుతున్నావు?
అస్సలం అంటాడు ఆయన.
షర్టు తినని పోయిండా లేడే? ఇప్పుడు అని చేసిరా? కోసి కోసి ఈరోజు నాకు నీ దిక్కు రాని రాను వచ్చుడే లేదు. ఇక మా పని ఏ కోస్తే కోసుడు కట్టా. చేతగాని ముద్ద అయినా సరే ఎంత ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చూస్తున్నా.
కుక్క ఏమో చేస్తుంది, అది పిల్లి కళ్ళ పడితే ఎంబడి పడి కొరికేస్తుంది, తినది చేయదు.
అవును,
కానీ దానికి ఎందుకు ఎంబడి పడుతుంది?
ఏం చేస్తుంది మేస్త్రి?
మన తల్లి మీద ప్రేమ ఎక్కువ ఎందుకు, తండ్రి మీద ప్రేమ తక్కువ ఎందుకు, అది కూడా తెలియదు.
నాకైతే నువ్వు అడిగిన ప్రశ్నకైతే ఏ సమాధానం తెలియదు. ఇక్కడ పోతే అక్కడ పోతున్నావు. మేస్త్రి నమస్తే మేస్త్రి. మొత్తం వీడియోస్ మొత్తం. నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఇప్పుడు కంటిన్యూ vlog ఏమంటే చూడండి, నాకైతే మస్తు ఆనందం అనిపిస్తున్నది. ఎందుకంటావా, నేను వీడియో పెట్టడానికి కారణం ఏమంటే 190 మంది చూసినందుకు thank you so much. 100తో సరిపోదు, 100 నుంచి 10 లక్షల దాకా చూస్తారని నాకైతే నమ్మకం ఉన్నది, నాకైతే నమ్మకం ఉన్నది.
అలాగే మీకోసమైనా వీడియో చేసి పెడతా, చూపిస్తా. ఎంతమంది, చాలా మంది ఉన్నారు అబ్బా నాకు ఫాలోవర్స్. లీవ్ అయినాయి. నేను తాళం వేసుకుంటే ఇప్పుడు 8:40 అవుతుంది టైం, 9 అయింది కరెక్ట్ టైం. టిఫిన్ కట్టుకోవాలద్దా? కట్టుకపోతా నేను టిఫిన్. ఇక్కడ గోధుమ వేసిర్రు, మంచిగా ఉన్నది చూడు. చుక్క కూర. నమస్తే సౌకారి, ఏం నడిచింది? డాబా పోలేవు.
నమస్తే, పోవాలి ఇప్పుడు.
ఎన్ని ఎన్ని సంపాదించినా కూడా ఆగమైతే. నమస్తే కాకా. సలాం అలైకుం. సలాం అలైకుం.
చనే తోడు నీడా కలిసి మహాదేవుడయ్యనే ఆనందము.
ఎక్కడ వస్తుంది కొత్త బండి? లేదు
మాదే మాదే.
బాయ్రా. ఎండ కాపుతారా మామయ్య? చేశారా టిఫిన్? 11:10 నిమిషాల టైం.
కోటి
పోటీ ఏమో. తిన్నారా బేట? తిన్నా తిన్నా.
ఫోటో దించకు చెప్తున్నా, ఫోటో దించకు చెప్తున్నా.
బా టైం వచ్చేసి 6 అవుతున్నది. ఇప్పుడు చాయ్కి వచ్చిన. జై సేవలాల్ హోటల్. చాయ్ తీసుకోవడానికి సేవలాల్ హోటల్కి వచ్చిన, చాయ్ తీసుకున్నా. చూసా చూస్తే 6 కాబట్టి నా తాత బుషి బుషి అవుతున్నది ఇలా, బుషి బుషి అవుతున్నది ఇలా. ఏమన్నాను?
చికెన్ మటన్ హోటల్ మంచిగా నాలుగైదు డిష్లు ఉంటాయి.
ఏమైందన్నా?
ఏడుస్తారు.
నమ్మడు.
అన్న అంటే వస్తున్నా వస్తున్నా అంటే
చికెన్ మటన్ మేము డిన్నర్ అంటే 6 గంటల నుంచి రెడీ అయినాం మేము.
5 గంటలకు వచ్చిన నేను అట్లా 5 గంటల నుంచి వచ్చి పెట్టిన.
అదనా జగ్గు జగ్గున మెరుస్తున్నావు, జగ్గు జగ్గున మెరుస్తున్నావు.
అబ్బాయికి మనువండి.
ఏం లేచిపోయా.
ఏమో చేస్తున్నా, ఏమో చేస్తున్నా.